కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంది. ఏమీ లేకపోయినా ఏదో ఉన్నట్టు భ్రమింప చేయడంలోనూ ప్రచారం చేసుకోవడంలోనూ టీడీపీ దిట్ట. ఇది జగమెరిగిన సత్యం. కానీ ఏడాది పాలనపై తమ అనుకూల ప్రతికూల ఫుల్ పేజీ యాడ్ ఇవ్వడం తప్ప సంబరాలు కనిపించడం లేదు. అయితే అహ్మదాబాద్లో ఘోర విమాన దుర్ఘటన నేపథ్యంలో సంబరాలు రద్దు చేసుకున్నట్టు టీడీపీ ప్రకటించింది. మరోవైపు బీజేపీ తమ కార్యాలయంలో కేక్ కట్ చేసుకుని ఏడాది పాలనపై ఆనందాన్ని పంచుకున్నారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఏడాది పాలనపై ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించినట్టు కనిపించలేదు. ఏడాది పాలనలో ప్రజలే కాదు, ముఖ్యంగా టీడీపీ, జనసేన కార్యకర్తలు, నాయకులు ఆశించిన ఫలితాలు దక్కడం లేదని అసంతృప్తిలో ఉన్నారు. మరోవైపు ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకతను క్షేత్రస్థాయిలో కార్యకర్తలు గుర్తించారు. అయితే తాము చేయగలిగింది ఏమీ లేదని, నిస్సహాయ స్థితిలో ప్రేక్షక పాత్ర పోషించాల్సి వస్తుందనే ఆవేదనతో వాళ్ళంతా ఉన్నారు. మరోవైపు కూటమి పెద్దలు మాత్రం తామంతా ఏడాదిలోనే చేసేశామని, ఇంకా చేస్తామని గొప్పలు చెబుతున్నారు. ఈ మాటలు పుండుపై కారం చల్లినట్లుగా ఉందని టీడీపీ, జనసేన కార్యకర్తల భావన. పాలన ఏ రకంగా సాగుతోంది, ప్రజల స్పందన ఎలా ఉంది అనే విషయాలు క్షేత్రస్థాయిలో కార్యకర్తలకే బాగా తెలుసు. పరిపాలనాధ్యక్షుడిగా పేరున్న chandrababu నుంచి తాము ఇలాంటి అధ్వాన పాలనను ఊహించలేదని టీడీపీ, జనసేన కార్యకర్తలు వాపోతున్నారు. కళ్ల ముందే కూటమి ప్రభుత్వం వ్యతిరేకత మూటకట్టుకుంటుంటే ఆ రెండు పార్టీల కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. వాస్తవాల్ని ఎవరికి చెప్పాలో అర్థం కాని స్థితిలో వాళ్ళంతా ఉన్నారు. మరోవైపు పాలనకు ఆయుష్ తగ్గుతుండడం, మరోవైపు పనులేవి కాకపోవడంతో నిరాశ నిస్పృహలు వెంటాడుతున్నాయి. నివురుగప్పిన అసంతృప్తి భవిష్యత్తులో కూటమిని ఏం చేస్తుందో కాలమే జవాబు చెప్పాల్సి ఉంది. ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే విషయంలో chandrababu ఎంత నిర్లక్ష్యంగా ఉంటారో తెలుసుకోవడానికి తల్లికి వందనం అమలవుతున్న తీరు ఒక పెద్ద ఉదాహరణ. మాట నిలబెట్టుకోవడంపై chandrababu కు పెద్ద పట్టింపు లేదని, ప్రజలకు చెప్పినట్టుగా అమలు చేయాలంటే ఆయనకు మనసు రాదని, అనేక మడత పేచీలు పెడితే తప్ప నిమ్మలంగా ఉండలేరని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే ఒక ఏడాది ఎగ్గొట్టి రెండో ఏడాది తల్లికి వందనం అమలు చేసే గడువు తేదీ గురించి అనేక వాయిదాల తర్వాత జూన్ 12 అని అన్నారు. పత్రికలకు కూడా కోట్ల రూపాయల ప్రకటనలు గుమ్మరించి నానా హడావిడి చేశారు. తీరా అధికారిక ప్రకటన ఇచ్చే సమయానికి అమలు అనేది జూలై 5వ తేదీన జరుగుతుందని ఇంకో వాయిదా వేశారు. ఈ వ్యవహారాన్ని తల్లులకు బోలెడంత ఆశ పెట్టి వారి ఆశలతో అడ్డుకునే chandrababu తత్వంగా పలువురు పరిగణిస్తున్నారు. పేదలతో ఇలాంటి ఆటలు సరికాదని కూడా వ్యాఖ్యానిస్తున్నారు. సూపర్ 6 హామీలు అనేవి chandrababu naidu 2023 మే నెలలో మహానాడు సందర్భంగా ప్రజలకు ప్రకటించిన వరాలు. అంటే ఇప్పటికీ రెండేళ్లు దాటిపోయింది. ఇప్పటిదాకా ఆయన అమలు చేసిన సూపర్ 6 దీపం పథకం ఒక్కటే. తల్లికి వందనం విషయానికి వస్తే అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది 2024లో ప్రజలకు ఇవ్వకుండా ఎగ్గొట్టారు. ఎగ్గొట్టడానికి ఏదో ఒక సాకులు వెతుక్కుంటారనే అనుకుందాం. కానీ ఏప్రిల్ మే నెలల్లో అమలు చేస్తామని చాలా సందర్భాల్లో చెప్పారు. తీరా చివరి గడువుగా జూన్ 12 అన్నారు. తీరా ఆ రోజున డబ్బులు ఇచ్చేది మాత్రం జూలై 15 అంటున్నారు.
ఇదేం పద్ధతి? కనీసం ఈ ఏడాది నుంచి అయినా తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలనే ఉద్దేశం chandrababu కు ఏడాది ముందు ఉన్నదా లేదా? ఉన్నట్లయితే అర్హుల గురించి జాబితాలపై కసరత్తును ఇన్నాళ్లుగా ఎందుకు చేయలేదు అనేది పెద్ద అవమానంగా ఉంది. కొత్త అడ్మిషన్ల మీద సాకులు చెప్పకుండా ప్రభుత్వం వ్యవహరించాలి. ఇన్నాళ్లుగా ప్రజల్లో ఆశలు పెట్టి సాగదీసిన తర్వాత జూన్ 12 తేదీని వారే ప్రకటించిన తర్వాత కొత్త అడ్మిషన్లు కాకుండా మిగిలిన వారందరికీ ఇవాళ డబ్బులు చెల్లింపు జరిగి ఉంటే ప్రభుత్వానికి ఎంతో గౌరవం ఉండేది. అలా చేస్తే కొత్త అడ్మిషన్ల విషయంలో మాత్రం ఈ నెల రోజుల్లో కసరత్తు చేసి వారికి రెండో విడతగా డబ్బులు ఇవ్వచ్చు. కానీ ప్రజల పేదల ఆశలతో ప్రభుత్వం ఆడుకుంటున్నది. ఈ రోజు కూడా ఇవ్వకుండా మరో తేదీని ప్రకటించడంపై అనేక విమర్శలు వస్తున్నాయి.